సంగారెడ్డిలో హరీష్ రావు పర్యటిస్తున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఓట్లయిందని అడగాలి. కానీ రేవంత్ రెడ్డి ఏం చెప్తుండు? చేసిందేం లేదు, విషయం లేదు కనుక అంత విషం చిమ్ముతున్నాడు. బూతులు తప్ప నోటి వెంట ఒక్క మంచి మాట నన్ను వస్తున్నదా? నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నా, ఆనాడు kcr గెలిస్తే రెండు వేల పెన్షన్ చేస్తా అంటే మొదటి నెలనే రెండు వేలు ఇచ్చిండ్రా లేదా? kcr గారు ఇచ్చిండ్రా లేదా? మరి ఇదే రేవంత్ రెడ్డి నాలుగు వేలు ఇస్తా అన్నాడు, వచ్చిందా చెల్లె? చార్ హజార్ ఆయా క్యా? kcr साहब बूढ़ा बेवा लोगों को, गरीब लोगों को दो हजार देते बोले, जरूर दो हजार रुपये दिए हैं. మరి ఈరోజు వీళ్ళు ఇరవై ఆరు నెలలైంది, ఎంత బాకీ పడ్డారు మా అవ్వకు తాతకు? మనిషికి రెండు వేలు అంటే ఇరవై ఆరు నెలలు, ఇరవై ఆరు నెలలు రెండు వేలు అంటే యాభై రెండు వేలు బాకీ పడ్డారు. యాభై రెండు వేలు ఒక్కొక్క అవ్వకు తాతకు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డదా లేదా? ఇప్పుడు వచ్చి కాళ్ళల్లో మొక్కుతుండ్రు, మాకు గెలుతనే ఓట్లేస్తామంటుండ్రు, మీ మీకు గెలిపిస్తేనే పని చేస్తారట. నేను అడుగుతున్నా, ముందు యాభై రెండు వేల బాకీదేమనుండ్రు. అవ్వ తాతలు ఎవడన్నా కాంగ్రెస్ వాడు వచ్చి ఓటు అడిగితే మీ రేవంత్ రెడ్డిని అడిగి బాకీ పడ్డ యాభై రెండు వేలు అడకరా పోరా, తర్వాతనే ఓటేస్తామని చెప్పాలి మనం. మా మహిళల కోసం ఏం చెప్పిండ్రు? ఆనాడు kcr గారు ఉంటే సదాశివపేటలో యాభై పడకల ఆసుపత్రి కట్టినాం, సంగారెడ్డిలో మంచి ఆసుపత్రి కట్టినాం. బిడ్డ కాన్పుకు పోతే kcr కిట్ ఇచ్చి పదమూడు వేలు ఇచ్చి కడుపు నిండి అన్నం పెట్టి తల్లిని పిల్లని ఇంటి దగ్గర దించిపోయినాం. కాంగ్రెస్ వచ్చినాక ఉన్నదా ఆ పథకం? నడుస్తుందా? ఆడవిళ్ళ పెళ్లికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇచ్చినాం. అదే విధంగా మహిళల కోసం మీకు మంచినీళ్ళకు బాగా ఇబ్బంది ఉండే సదాశివపేటల, వారంకొక్కనాడు నల్లా వస్తుండే, పిల్లనీయాలంటే భయపడుదురు సదాశివపేటకు. కానీ kcr గారు వచ్చినాక నేనే వచ్చి మా చింత ప్రభాకర్ అన్న పిలిస్తే kcr గారితో ముప్పై ఏడు కోట్లు శాంక్షన్ చేపించి కొబ్బరికాయ కొట్టి పనులు చేసినాం. సదాశివపేటలో వాటర్ ట్యాంకులు కట్టినాం, పైప్ లైన్ లేసినాం, రోజు నల్ల నీళ్ళు వచ్చేటట్టు చేసినామా లేదా? మంచినీళ్ళ కష్టాలు ఇచ్చింది ఎవరు? kcr. బతుకమ్మకు చీరలు ఇచ్చింది ఎవరు? దవాఖాన పోతే కిట్ ఇచ్చింది ఎవరు? మరి ఈ రకంగా మంచి కార్యక్రమాలు చేసినాం. ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలు ఇచ్చింది ఎవరు? రేవంత్ రెడ్డి ఏమనుకున్నాడు? అరే ఆడోళ్ళంతా kcr దిక్కున్నారు అని ఒక ఉపాయం చేసిండు. ఇగో kcr లక్ష ఇచ్చిండు, నేను ఆడపిల్ల పెళ్లికి తులం బంగారం కలుపుతా అన్నాడు. ఎన్ని తులాలు వచ్చింది? ఎన్ని తులాలు వచ్చింది మన సదాశివపేటకు? ఆయాకే సోనా क्या बोले kcr साहब शादी मुबारक दे रहे, मैं एक तुला सोना जोड़ के दे तुम बोला। आया क्या अढ़े साल में? किसी एक को मिला क्या बोल के पूछना चाहता हूं, कुछ भी नहीं मिला। అంటే ఈ రకంగా మహిళలకు మహాలక్ష్మి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నాడు, ఆడవిళ్ళ పెళ్లికి తులం బంగారం అన్నాడు. ఏదన్నా జరిగిందా అమ్మా? జరిగిందా? నేను మొన్న తూప్రాన్ పోయినా, తూప్రాన్ పోతే ఒక పెంటక్క కలిసింది. పెంటమ్మ నాతో మాట్లాడుకుంటూ ఏమన్నది, సారు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఐదు ఐదు వేలు ఇస్తాం, ఓట్లు వేయమని నాకు ఇచ్చిపోతురు సారు అన్నది. అయ్యో మరి ఎట్లా పెంటక్క, నీళ్లు మేము ఇచ్చినాం, రోడ్లు మేమేసినాం, అదే విధంగా కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, రెండు వేల పెన్షన్ ఇచ్చినాం కదా, నువ్వు గట్లెట్లా చేస్తావు పెంటక్క అన్న. ఏ లేదు బిడ్డ, ఒట్టు పెట్టుకో ఒట్టు పెట్టుకో అంటే దేవుడా దేవుడా ఇది ఉత్తుత్త ఒట్టు అని మందలే మనసులో అనుకున్నా అనుకున్నా ఐదు తీసుకున్నా అన్నాడు. అయ్యో గట్ల తీసుకోవద్దు కదా అక్క అని నేనన్నా. ఏ లేదు బిడ్డ, నాకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి, జీతం పడ్డట్టే ఒకటి తారీఖే ఇస్తా అన్నాడు. మరి ఇరవై ఆరు నెలలు అంటే నాకు అరవై ఐదు వేలు రావాల బిడ్డ, ఐదు ఇచ్చిండ్రు, ఐదు తీసుకున్నా ఇంకా అరవై అడకరా పో అని చెప్పింది. ఇంకా అరవై ఐదు ఏ పోరే గప్పుడే ఇస్తా అన్నదట. అబ్బా పెంటక్క ఏం హుషారున్నావు అనుకున్నా. మరి ఆ పెంటమ్మకి అంత హుషారున్నది. మా సదాశివపేట అక్క జిల్లాలో ఏమంటారు, क्या बहन वो पेंटम्मा इतना अच्छा बोला, पांच हजार लिया और साठ हजार मुझे मिलना है, रेवंत रेड्डी को पूछ के लाओ बोला कहते। आप भी बोलेंगे क्या? बोलना नहीं, धोखा दिया रेवंत रेड्डी, उसको सबर सिखाना चाहिए। మనకు మోసం చేసిన వాళ్ళకి బుద్ధి చెప్పొద్దా? ఇవాళ సదాశివపేటలో నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా, మంచినీళ్ళు ఇచ్చింది బీఆర్ఎస్. సదాశివపేటలో మన ఊబ చెరువు బతుకమ్మకు పోతాం, ఊబ చెరువును మంచిగా చేసింది మన బీఆర్ఎస్ పార్టీ. గా కందకన్ రోడ్డు బాగా చేయాలంటే చేసింది మన బీఆర్ఎస్ పార్టీ. అదే విధంగా మీ గల్లీల రోడ్లకు మోరీలకు kcr గారు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇస్తే ఈ సదాశివపేటలో రోడ్లు మోరీల పనులు కూడా చేసినాం. యాభై పడకల ఆసుపత్రి కట్టినాం. బస్టాండ్ బాగలేదని మా ప్రభాకర్ అన్న చెప్తే సదాశివపేటలో కొత్త బస్టాండ్ కూడా కట్టించినాం. రెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలతోని సదాశివపేట పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధిలో తీసుకొచ్చాం. మరి కాంగ్రెస్ వచ్చిన రెండున్నర నెలల్లో ఏదన్నా ఒక్క అభివృద్ధి జరిగిందా అని నేను అడుగుతా ఉన్నా. ఏమన్నా ఒక్క రూపాయి పని జరిగిందా అని అడుగుతా ఉన్నా. మరి ఎందుకు కాంగ్రెస్ కోటేయాలి? మోసం చేసిన వాళ్ళకి వేద్దామా? రేవంత్ రెడ్డి నేను మొన్న అసెంబ్లీలో అడిగినా, ఎప్పుడు ఇస్తావయ్యా అవ్వాతాతలకు నాలుగు వేల పింఛన్ అన్నా, సప్పులు లేదు. ఇది గొర్రెల, దాన్ని ఏమంటాం, గొర్రెకేదా ఇది?
గొల్లకేరు అంటాం దీన్ని. గొల్లకేరు అంటే గుర్తొచ్చింది. ఆనాడు kcr ఉన్నప్పుడు గొర్రెల పంపిణీ పథకం ఈ గొల్లకేరికేలే స్టార్ట్ అయింది, ఈడికేలే ఇచ్చినాం ఫస్ట్. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిండు, గొర్రె పిల్లల పథకం బంద్ అయిపోయింది. రేవంత్ రెడ్డి వచ్చిండు, చేప పిల్లలు బంద్ అయిపోయినాయి, బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి, kcr కిట్టు బంద్ అయిపోయింది, పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ పథకం బంద్ అయిపోయింది. ఒకటి ఒకటి బంద్ పెట్టుడే తప్ప కొత్తగా ఇచ్చింది ఏమన్నా ఉన్నదా? ఆలోచన చెయ్యండి. చాలా విషయాలు చెప్పి మోసం చేసిండ్రు. हमारे मुसलमान बहन भाइयों, बहुत लोग मुझे यहाँ दिख रहा है। kcr साहब एक सेक्युलर लीडर है। बीआरएस पार्टी ने मुसलमानों के लिए, आपके बच्चे और बच्ची पढ़ने के लिए टिमरिस का इंग्लिश मीडियम स्कूल यहाँ पर सदाशिवपेट में रखे हैं, संगारेड्डी में भी रखे। वो स्कूल बनाने के लिए बीस करोड़ रुपया भी सैंक्शन करे। शादी मुबारक में पैसे दिए, इमाम मौजम साहब को तनख्वाह दिए। रमजान अभी सोलह तारीख से शुरू हो रहा। kcr साहब आए तो अब तक तोहफा मिलता था, कांग्रेस आया तोहफा चले गया। दो साल से नहीं मिल रहा, ये तीसरी रमजान है, रमजान का तोहफा भी बंद हो गया। धोखेबाज है। चार हजार करोड़ बजट देते बोले, हजार भी नहीं दिया। जब kcr साहब थे सालाना तीन हजार करोड़ मुसलमानों को बजट मिला था। कांग्रेस आने के बाद बजट भी गया, सब कुछ गया है। आप लोग सोचिए, जब कोरोना आए kcr साहब महीने में दस किलो चावल नहीं दिए क्या? कोरोना आए तो मैं खुद ही आए के आप लोगों को मदद करे, कोई चिंता मत करो। हमारा प्रभाकर अन्ना जब हार गए थे फिर भी आपके लिए सेवा करा, फिर भी मैं आपके लिए काम करा है। इस वास्ते जो धोखेबाज रेवंत रेड्डी है, आप लोग ग्यारह तारीख आपके वोट से उनको सब्र सिखाना चाहिए। जिन्हें अपने धोखा दिया, जिन्हें अपने सोना देते बोल के, चार हजार पेंशन देता बोल के, महिलाओं को महीने में दो हजार पांच सौ देता बोल के, और बच्चियों को स्कूटी देता बोल के, बहुत कुछ धोखा दिया। ऐसे धोखेबाज को आपके वोट से सब्र सिखाना चाहिए। और एक बात बोलना चाहता हूं, कोई चिंता मत करो, दो साल के बाद फिर kcr साहब सीएम बनते। के दो साल మీకు తెలియదా?